హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to crazy vlogs. ఈరోజు మనం చికెన్ లెగ్ పీస్ ఫ్రై నేర్చుకుందామండి. వీడియోలోకి వెళ్ళే ముందు మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా పీసెస్ని ఇట్లా శుభ్రంగా కడిగి పెట్టుకోవాలండి. వీడియోలో చూస్తున్నారు కదా, పీసెస్ని అట్లా కట్ చేసుకోవాలి. అసలు వాటర్ ఏమీ ఉండకూడదండి. వాటర్ ఏమీ లేకుండా ఉంటేనే మనం వేసుకున్న మిశ్రమం చికెన్ పీసెస్కి పడుతుందనమాట. కావాలంటే ఒక 5 మినిట్స్ మనం కడిగినాక పక్కన పెట్టుకున్నా కానీ ఆ వాటర్ మొత్తం అబ్జర్వ్ అయిపోతాయి కదా, అప్పుడైనా మిశ్రమం కలుపుకోండి. ముందుగా ఒక ఎగ్గుని తీసుకొని ఆ ఎగ్ దాంట్లో వేసుకోవాలండి. తర్వాత దాంట్లో కొంచెం కారం,
హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, 1 టీ స్పూన్ ధనియాల పొడి, half tea spoon garam masala, 1 tea spoon cornflour, 1 tea spoon మైదా, హాఫ్ టీ స్పూన్ శనగపిండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఆ మిశ్రమం ముక్కలకి పట్టేలాగా కలుపుకోవాలి. మనకి లేదు సరిపోలేదు అనుకుంటే మీరు ఎక్స్ట్రా పిండి అయినా యాడ్ చేసుకోవచ్చండి. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకొని కలిపేసుకుందాము. కలుపుకొని హాఫ్ అన్ అవర్ మనం నానబెట్టుకోవాలండి. మీరు నానబెట్టుకోకుండా అప్పటికప్పుడు చేసుకోవాలి అన్నా ఓకే, కానీ నానబెట్టుకుంటే కొంచెం ముక్కలు బాగుంటాయి మనం ఫ్రై చేసుకున్నప్పుడు. చూడండి, హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే మనం చూస్తున్నాము చికెన్ అలా ఉంది. ఇప్పుడైతే మనం ఫ్రై చేసేసుకుందాము. ఆయిల్ పెట్టుకొని ఆయిల్లో పీసెస్ని వేసేసుకుందామండి. మీకు ఎన్ని పీసెస్ అయితే పడతాయో అన్ని పీసెస్ వేసుకోండి. నాకైతే రెండే పట్టినాయి, నేను రెండే వేసుకున్నాను. వాటిని బాగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. చూడండి, చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి.